చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం దీన్ని మేమే కాదు ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించవలసినటువంటి అవసరం ఉందని మీ ద్వారా వారికి మనవి చేస్తున్నాను ముఖ్యంగా ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలు ఏమిటంటే శ్రీ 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 వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తయారయ్యేటటువంటి లడ్డూ ప్రసాదం మీద రాజకీయం నడుపుతా ఉన్నారు ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రసాదం మీద రాజకీయం నడిపి తద్వారా రాజకీయ ప్రయోజనం పొందాలని జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలనేటువంటి ఒక ప్రయత్నం కుట్రపూరితమైనటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది దీన్ని అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన దగ్గర నుంచి అనేక ప్రశ్నలు మేము సంధిస్తున్నాం దానికి మాత్రం సమాధానం లేదు చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్రీవారి లడ్డూకు ఉపయోగించినటువంటి నెయ్యలో జంతువుల కొవ్వు కలిసింది అని చెప్తాడు హాజరయ్యయా చెప్పు ఎక్కడ కలిసిందని చెప్పారు ఎవరు కలిసిందని చెప్పారు అంటే జులై ఇరవై మూడో తారీఖున ఒక రిపోర్ట్ తీసుకొచ్చి దానిలో అనుమానాలు ఉన్నాయనేటువంటి మాట మాట్లాడుతున్నారు జులై ఇరవై మూడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారా ముఖ్యమంత్రిగా ఉంది మీరే కదా దానిలో ఏ రిపోర్ట్ వచ్చింది ఎక్కడా కూడా నేను మనవి చేస్తున్నా జులవై ఇరవై మూడో తారీఖును వచ్చినటువంటి రిపోర్టుని అప్పుడు అంటే ఈయన నియమించినటువంటి ఈవో గారు శ్యామలరావు గారు వినిపించారు ఇలాగే పత్రికా సమావేశంలో దీనిలో ఇంప్యూరిటీస్ ఉన్నాయని మాకు రిపోర్ట్ వచ్చింది నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు నుంచి దీనిలో వెజిటబుల్ ఆయిల్స్ కలిశాయని వచ్చింది ప్రాథమికంగా చెప్పింది ఆయన దీనిలో వనస్పతి కలిసేటటువంటి అవకాశం ఉందని వారు చెప్పారు అన్నారు అవకాశం అనేది చెప్పారు తప్ప దానిలో కూడా కలిసిందని నిర్ధారణ చేయలే ఆ రిపోర్టును పట్టుకొని ఇంత యాగీ చేసే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు పోనీ ఆ రిపోర్టు అవ్వగానే ఎంటనే చెప్పారా అది చంద్రబాబు నాయుడు గారు లేదు మొన్న పద్దెనిమిదవ తారీఖున కూటమి సమావేశం జరుగుతున్నప్పుడు ఆ కూటమి సమావేశంలో దీన్ని రిలీజ్ చేశారు ఏది వరం రిలీజ్ చేశారు నేను మనవి చేస్తున్నా ఇది ఒక కుట్రపూరితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయాలనేటువంటి ఉద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రమైనటువంటి తిరుపతి తిరుపతి దేవస్థానం ఎంతో మంది భక్తులు కలిగినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి సన్నిధిని వారి మనోభావాలకు వ్యతిరేకంగా రాజకీయంగా ఉపయోగించుకోవాలనేటువంటి నీచమైన ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు కాదని చెప్పమని నేను అడుగుతా ఉన్నా మేము చెప్పాము నిన్న కూడా చెప్పాం అవసరమైతే రండి మీరు చర్చకు సిద్ధమని చెప్పాం దానికి సమాధానం లేదు మీరు చంద్రబాబు నాయుడు గారు మీరు మీ లోకేష్ కుటుంబ సమేతంగా వచ్చి వెంకటేశ్వర స్వామి దగ్గర మీరు ప్రమాణం చేస్తారా దీనిలో కల్తీ కలిసిందని నిరూపణ అయిందని చేస్తారంటే దానికి సమాధానం లేదు గుడ్డ వేశారు తుడిచి పెట్టుకోమంటున్నారు ఇవాళ బీజేపీ కూటమిలో భాగమైనటువంటి బీజేపీ వారికి సంబంధించినటువంటి ఒక వింగ్ వచ్చి ఇక్కడ నానా హంగీమా హంగామా చేశారు అలాగే మరొక ఆయన పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక హంగామా చేస్తున్నారు ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలనేటువంటి ప్రయత్నం ఇది ఒక కుట్రపూరితమైన ప్రయత్నం అని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను ఏంది రాంబాబు గారు ఈ కుట్రపూరితమైంది అంటారంటే ఎస్ ఒకసారి చూడండి వెనక్కి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు శ్యామరావు గారు నియమించారు నియమించే చెప్పాడంట ఆయన చెప్పాడు నేను చెప్పింది కదా పేపర్లో వచ్చింది చూసుకోండి దీనిలో చాలా ఇవి ఉన్నాయి దాన్ని పట్టుకోవాలి నువ్వు అని ఏం పట్టుకోవాలి నాకు అది ఇది పట్టుకున్నారు ఇది పట్టుకొని ఆగి చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం వాస్తవాలు ప్రజలు గమనిస్తారు మీరు ఈ విధంగా దాడులు చేసి మమ్మల్ని బ్రాండ్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు నేను అడుగుతా ఉన్నా భారతీయ జనతా పార్టీని అడుగుతా ఉన్నా అదేవిధంగా జనసేనని అడుగుతా ఉన్నా ఆరోపణ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి పార్టీ అయినటువంటి తెలుగుదేశాన్ని అడుగుతా ఉన్నా ఏం చేయదలుచుకున్నారా మీరు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టను దిగజార్చాలనుకుంటున్నారా లేక జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిష్ట దిగదార్చాలనుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి గారి పరీక్ష పరువును దిగదార్చాలనుకుంటే మీకు చాలా వేసు ఉన్నాయి మనం చెప్పారు కదా మీరు ఏది పడవల్ని పంపించి ప్రకాశం బ్యారేజీని కూల్ చేసేటటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు ఆయన పెద్ద విధ్వంసకారుడు ద్రోహి అని చెప్పారు కదా అలాంటివి చేసుకోండి కానీ ఏమిటి నాకు అర్థం కాల దైవాన్ని అడ్డం పెట్టుకొని మీరు జగన్మోహన్ రెడ్డి గారు పరువు మీద దాడి చేయటానికి ప్రయత్నం చేస్తే శ్రీ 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 వెంకటేశ్వర స్వామి కూడా దీన్ని సహించడనేది విషయాన్ని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఇవాళ ఇవాళ మరి నేను అడుగుతా ఉన్నా బీజేపీ వాళ్ళు వచ్చారంటున్నారు కదా ఆ పురంధరేశ్వర గారిని అడుగుతా ఉన్నా అమ్మా ఏంటిది నాకు అర్థం కాలేదు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి గేటు దగ్గరికి వచ్చి అవి ఇసిరి ఆనందపడాలనుకుంటున్నారా మీరు ఎందుకు ఆనందపడాలనుకుంటున్నారా మాకు తెలుసు విశాఖపట్నంలో ఇవాళ ఏం జరుగుతూ ఉంది రగిలిపోతా ఉంది విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీని ఇక్కడ నుంచి తీసేస్తున్నారనేటువంటి బాధతో విశాఖపట్నంలో ఉన్నటువంటి కార్మికులు ప్రజలు తిరుగుబాటు చేసే పరిస్థితి వచ్చింది ఆల్రెడీ మీరు ఒక పాటు అమ్మేశారు ఉద్యోగులకు జీతాలు కట్ చేశారు అక్కడ రగిలిపోతుంటే ఆ రగిలిపోతున్న దాన్ని డైవర్ట్ చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో మీరు ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు చాలా దురదృష్టకరమని మనవి చేస్తాను నేను మనవి చేస్తున్నా పురంధరేశ్వరి గారు మీరు వెళ్ళి ఆ విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేయండి తప్ప ఈ లడ్డు చుట్టూ కూడా రాజకీయం చేసి లబ్ధి పొందాలని ప్రయత్నం చేసి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి వచ్చి గేట్ల దగ్గరికి వచ్చి మీరు చేసే వీరంగాలు ప్రజలు చూస్తూనే ఉన్నారు దీనికి ఖచ్చితంగా సమాధానాలు ఉంటాయని కూడా మనం చేస్తున్నాం ఇప్పుడు మీదే రాజ్యం కాదు కదా ఎప్పుడు రాత్రే ఉండదు కదా పగలొస్తుంది కదా ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూటమే అధికారంలో ఉంటుందనుకుంటున్నారేమో పొరపాటు పడుతున్నారు మీరు చేసేటటువంటి ప్రతి అకృత్యాన్ని ప్రజలు గమనిస్తున్నారు దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని దైవాన్ని అడ్డం పెట్టుకుని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసేదాన్ని ప్రజలు గమనిస్తున్నారు నేను చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారిని అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు ఆరోపణ చేశారు కదా లడ్డూలో లడ్డు తయారీ చేసిన దాని నెయ్యలో జంతువులు కొవ్వు తయారు చేసి నూనె దాకా కాగల ఆయన ఎవరో ఒక ఆయన ఉన్నాడు ఆయన నెల్లూరు ఆయన ఆయన మీటింగ్ పెట్టి ప్రెస్ మీటు కొవ్వు నూనె అన్నాడు మళ్ళా చేప నూనె అన్నాడు మళ్ళా గొడ్డు నూనె అన్నాడు ఎక్కడున్నాయో చెప్తున్నా ఎక్కడ నిరూపణయిందని చెప్తున్నా ఒక గొడ్డ కాల్చి మా మొకాన్ని వేస్తే సరిపోతుందా మీరు ఇంకోటి కూడా ఈ సందర్భంగా చెప్తున్నా ఎస్ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ధర్మారెడ్డి గారిని తొలగించి కొత్తగా శ్యామలరావు గారిని యూవేసిన రోజునే ఈ కుట్రకు బీజం వేశారు ఆ రోజునే చెప్పారు దీన్ని ఏదో ఒక విధంగా తిమ్మిని చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద రుద్దాలి అనేటువంటి ఒక ప్రయత్నాన్ని మీరు ఆ రోజే ప్రారంభించారు నేను అడుగుతా ఉన్నా నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు నుంచి ఒక వెరిఫికేషన్ సర్టిఫికెట్ వచ్చింది దానిలో ఏముంది ఏముందో ఇరవై మూడో చెప్పారు అసలు ఎప్పుడు ఆయిల్ మీరు టెస్ట్ చేశారు ఎప్పుడు నెయ్యి టెస్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాతే టెస్ట్ చేశారు ఆ టెస్ట్లో ఏమన్నా లోపాలు ఉన్నా మంచి ఉన్నా ఎవరికి బాధ్యులు జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యులు మీరు కదా దానిలో ఏదైనా లోపం ఉంటే దానికి బాధ్యులు మీరు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అవుతారు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఉన్నటువంటి నెయ్యిని వాడేసి లడ్డూలు ఇచ్చేసి లడ్డూలు పంపించేసేసి లడ్డూలు కూడా అందరూ ప్రసాదంగా స్వీకరించిన తర్వాత దానిలో అందుకో అంటాడు ఏంటండి దుర్మార్గం నాకు అర్థం కాలేదు ఇది చాలా అన్యాయం అక్రమం ఒక విధంగా చెప్పాలంటే తొండాడే కార్యక్రమం ఇవాళ ముగ్గురు కలిసి తొండాడే కార్యక్రమం చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన ముగ్గురు కలిసి ఒక తొండాడి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో బ్రాంచ్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇది వ్యర్థమవుతుంది ఎందుకంటే దీనిలో వాస్తవం లేదు ఒక అద్భుతమైన కల్పన కల్పించి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద తల్లేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు మీరు దానికి జగన్మోహన్ రెడ్డి గారే అసలు నాకు అర్థం కాలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి పాలైన తర్వాత చంద్రబాబు అధికారంలోకి వచ్చి ఎన్ని రోజులు దాటింది అసలు ఎక్కడ ప్రశాంతంగా లేడు ఆయన ఎప్పుడు ఆరోపణలు వరదలోనూ వరదలో వరదలు జగన్మోహన్ రెడ్డి గారి వల్లే వచ్చాయి ప్రకాశం బ్యారేజ్కి బోట్లు జగన్మోహన్ రెడ్డి గారి వల్లే వచ్చాయి ఏ లేరు వరదలు జగన్మోహన్ రెడ్డి గారి వల్లే వచ్చాయి మరి నువ్వేందుక నాకు అర్థం కాలేదు ఇవాళ తిరుపతి లడ్డూలో ఎప్పుడో జరిగిన లడ్డూలో అది ఏమీ లేదని తేలినా కూడా ఏదో ఉందని చెప్పేసి ఆయన భజంతి పత్రికలు అందరూ కూడా రోజుకొక ఐటెం వస్తారు ఇవాళ ఇవాళ లడ్డు గురించి రాయాలా మీరు చూసారా లేదు పత్రికలో ఈనాడులో లడ్డు గురించి రాయాలా తిరుపతిలో చాలా ఘోరాలు జరిగి డైవర్ట్ చేశాడు లడ్డు గురించి మాట్లాడమంటున్నా దానిలో వాడిన నేత గురించి మాట్లాడమంటున్నా దాని గురించి మాట్లాడేటువంటి ధైర్యం లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఉన్నారు కేవలం గుడ్డగాల్చి మొకాన వేసి అటు పవన్ కళ్యాణ్ గారు ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పురంధరేశ్వరి గారు ఇటు చంద్రబాబు నాయుడు గారు మూకుమ్మడిగా దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద వచ్చిన మీరు చేసిన ఆరోపణలు నమ్ముతారని అనుకుంటున్నారు వాస్తవం అయితే నమ్ముతారు వాస్తవం కాకపోతే నమ్మరు ఇది అవాస్తవం నమ్మే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా నేను చెప్పద అయోధ్యకి పంచిన తిరుపతి లడ్డూనా అది ఏమి నాకు అర్థంగానా పవన్ కళ్యాణ్ గారిని నేను అడుగుతా ఉన్నా డైరెక్ట్గా తయారైన లడ్డూలలో పూర్వం తయారయ్యి నైవేద్యం పెట్టి పంపించిన లడ్డూలకు వాడినటువంటి నెయ్య ఇంప్యూరిటీస్ ఉన్నాయని ఎవరు చెప్పారు స్వామి మొన్న ఇరవై మూడో తారీఖున పంపిన నెయ్యిలో ఇంప్యూరిటీస్ ఉన్నాయని చెప్పిన సర్టిఫికేట్ చూశాం తప్ప ఆ ఇంప్యూరిటీస్ ఎక్కడున్నాయి ఎందుకు గుడ్డిగా మాట్లాడుతున్నారు రాజకీయ కక్ష మీకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంటే రండి వేరే తేల్చుకుందాం మనం చూసినా ముగ్గురు కలిచారుగా మాకు ఫార్టీ పర్సెంట్ వచ్చింది మేము ఓడిపోయాం అట్ట కలవండి అంతే తప్ప దేవుడిని అడ్డం పెట్టుకొని ఆ లడ్డూలో ఉంది ఈ లడ్డూలో ఉంది అనేటువంటి మాట మాట్లాడటం ధర్మమేనాద తయారైన లడ్డూలో వాడిన నూనెలో వాడిన నెయ్యిలో ఎక్కడుంది సర్టిఫికేట్ చూపించండి కమాన్ మీరు చూపించే సర్టిఫికేట్ ఎప్పుడుది ఇరవై మూడవ తారీఖున నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు నుంచి వచ్చిన సర్టిఫికేట్ అది ఎప్పుడు వచ్చింది ఆరో తారీఖు వచ్చింది మీరు టెస్ట్ చేశారు టెస్ట్ చేస్తే అనుమానం వచ్చింది అనుమానం వస్తే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు పంపించారు వాళ్ళు ఇచ్చారు సర్టిఫికెట్ ఆ నాలుగు లారీలో మూడు లారీలో తిప్పి పంపించారుగా పంపించలేదా శ్యామరావు గారు ఆయన చెప్పాడు పంపించానని అక్కడ దాకా ఎందుకు శ్యామలరావు గారు ఇరవై మూడో తారీఖున ప్రెస్ మీట్ పెట్టారు మీరు అందరూ చూసారా ఏమంటే చూసారా దొరక చూసారా మీరు శ్యామలరావు గారు ఇరవై మూడో తారీఖున పెట్టి ఏం చెప్పాడు ఈ ఈ నెయ్యిలో రిపోర్ట్ వచ్చింది దీనిలో వెజిటబుల్ ఆయిల్స్ ప్యాట్ కలిసిందనేటువంటి అనుమానం నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళు వ్యక్తం చేశారు అది కూడా ఏమిటి వనస్పతి ఆయులు కలిసిందని వ్యక్తం చేశారు అనుమానాన్ని వ్యక్తం చేశారు మేము రిజెక్ట్ చేశామని చెప్పాడు ఇలాంటి రిజెక్షన్లు ఎన్ని జరిగాయి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పద్దెనిమిది సార్లు రిజెక్షన్ జరిగాయి చంద్రబాబు టైంలో అనేక సార్లు రిజెక్షన్ జరిగాయి వాటన్నిటిని పెట్టుకొని పెట్టుకొని గుడ్డగాల్చి మొకాన వేసి ఒక ఆరోపణ చేసి మాకు అధికారం ఉంది అధికారం ఉంటే రండి యాక్షన్ తీసుకోండి రుజువులు చూపించండి రుజువులు మాత్రం చూపించరంట చంద్రబాబు నాయుడు గారు కానీ రోజు ఆరోపణలు చేస్తారంట రోజు ఈనాడులో మాట్లాడిస్తాడంట జ్యోతిలో మాట్లాడిస్తాడంట ఆ టీవీలో చెప్తానంట ఎవరినో పంపించి ఏమంటాడంట ఏంటిది వాటిది ఎక్కడ పోతున్నాం మనం ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఇలాగే ఉంటాయా రోజులు మేము ఐదు సంవత్సరాలు బ్రహ్మాండంగా పరిపాలన చేశాం మమ్మల్ని వాడుకొట్టారు మీ ముగ్గురు కలిస్తే నేను మనవి చేస్తున్నా ఇది దుర్మార్గమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఏ ఆధారాలు లేకోకుండా ఆరోపణలు చేసి ప్రభుత్వం మీది ఇక్కడ ముగ్గురున్న ప్రభుత్వం కేంద్రంలో మీ ప్రభుత్వం ఇన్ని ప్రభుత్వాలు ఉన్నాయి మీరు మా మీద ఆరోపణలు చేస్తారు ఇది నాకు అర్థం కాదు అది కూడా ఎప్పుడు ఇరవై మూడో తారీఖున టెస్ట్ రిపోర్ట్ను ఆధారం చేసుకుని చేసేటువంటి ప్రయత్నం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు చాలా వివరంగా చెప్పారు మేము న్యాయస్థానాలకు వెళ్తాం ప్రధానమంత్రికి లెటర్ కూడా దీని మీద రాస్తామని ప్రధానమంత్రికి లెటర్ కూడా రాశారు ఏదైతే ప్రధానమంత్రికి లెటర్ కూడా రాశారు కాపీస్ కూడా మీడియాకి రిలీజ్ చేస్తాం మేము హైకోర్టులో కూడా దీని మీద ఎంక్వైరీ జరగాలని నిన్న హైకోర్టులో కూడా మూచేశాం ఎందుకంటే ఒక అసత్యమైన ఆరోపణ చేసి ప్రజలను నమ్మించాలని తాపత్రయపడుతున్నటువంటి మీడియా వారి మీడియా పవన్ కళ్యాణ్ అదేవిధంగా పురంధరేశ్వరి చంద్రబాబు నాయుడు లోకేష్ చాలా ప్రయత్నం చేస్తున్నారు ఒక అబద్ధాన్ని నిజం చేయడం కోసం మీరు ఎంతమంది ప్రయత్నం చేసినా కోటి మంది ప్రయత్నం చేసినా అబద్ధం అబద్ధమే అసత్యం అసత్యమే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఏ విధమైన పొరపాటు జరగలేదు ఆ నెయ్యిలో ఏ విధమైన జంతువు కలవలేదు కలిసి ఉంటే ఆధారాలు చూపించమని సవాలు చేస్తున్నాం ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీసు ముందు నుంచొని నేను సవాలు చేస్తున్నా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి కూడా మేము సవాలు చేస్తాం ఈ సవాలును స్వీకరించండి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అంతే తప్ప ఊరికిన రాజకీయ కక్షలు చేసి మా మీద బురజ్జలాలని చేసే విష ప్రయత్నాలని తిప్పి కొట్టడానికి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది అపోజిషన్లో లో ఉన్నా కూడా మర్చిపోవద్దని మనం చేస్తున్నాం పదకొండు సీట్లే వచ్చాయి ఏది పడితే నొక్కేద్దాం అనుకుంటే కుదరదు ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ఓట్ షేర్ జగన్మోహన్ రెడ్డి గారి కుంది సీటు లేక పక్కన పెట్టండి ప్రజల్లో ప్రజా బాహుళ్యంలో ఏమనుకుంటున్నారో చూడండి చంద్రబాబు నీచమైనటువంటి ఎత్తుగడలు వేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డిని తట్టుకోలేక మళ్ళా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి పుంజుకొని అధికారంలోకి అనే భయంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైన అసత్యమైన అన్యాయమైన క్రూరమైన ఘోరమైన అపచారాలు ఆరోపణలు చేస్తున్నాడు ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి పైనుంచి గమనిస్తూ ఉంటాడు ఒక్కసారి శిక్షించబోయాడు మళ్ళా శిక్షిస్తారు గుర్తు పెట్టుకోమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఇది దుర్మార్గమైనటువంటి చర్య ఇళ్ళ మీదకి వచ్చి గెడ్లేసే కార్యక్రమం చేస్తున్నారు దీన్ని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించాలని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను నేను చెప్పాను నేను ట్విట్టర్ కూడా చెప్పా పవన్ కళ్యాణ్ గారు ఎందుకు దీక్ష చేయటం అసత్య ఆరోపణలు చేసి రుజువు కాని ఆరోపణలు చేసి రాజకీయ లబ్ధి పొందాలనుకునేటటువంటి చంద్రబాబు నాయుడు గారు దీక్ష చేయాలి ఆయన ఆయన దాన్ని ఏమంటారు ప్రక్షాళన చేసుకోవాలి అయ్యా పొరపాటు అయిపోయింది నేను అసత్య ఆరోపణ చేశాను మిమ్మల్ని అడ్డం పెట్టుకొని చేశాను కాబట్టి నేను క్షమించమని ఆయన చేయాలి ఈ నిన్న చేసిన నాకు అర్థం కాలా అంటే బురద చల్తాం ఏంటి నాకు అర్థం కాలా దీక్షలతో కూడా రాజకీయం చేసి జగన్మోహన్ రెడ్డిని మీద బురజ్జల్లాలనే ప్రయత్నం చేయటం తప్పు కదా ఇలాంటి తప్పును మీరు ఎందుకు చేస్తున్నారు అన్యాయం కదా అక్రమం కదా దమ్ముంటే నిరూపించండి అయ్యా దమ్ముంటే సర్టిఫికెట్లు చూపించండి అయ్యా దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వాడిన నెయ్యిలో ఇంప్యూరిటీస్ ఉన్నాయని చెప్పండి అయ్యా నువ్వు చంద్రబాబు పురంధరేశ్వరి చెప్పేస్తే అయిపోద్దా కాగితాలు చూపించాలి కదా టెస్ట్ రిపోర్ట్లు చూపించాలి కదా అవి మాత్రం సూపర్ అంట అవి చూపాల్సి వస్తేనంట శ్యామలరావు అది ఈవోగా అయిన తర్వాత ఇరవై మూడో తారీఖు వచ్చి రిపోర్ట్ చూపిస్తారంట వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వారు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అపాయింట్ చేసినటువంటి శ్యామలరావు గారు ఉన్నప్పుడు అప్పుడు వచ్చిన రిపోర్ట్ చూపించి జగన్మోహన్ రెడ్డి గారి మీద నడతారంట ఏమిటి నాకు అర్థం కాల జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఏమైనా రిపోర్ట్స్ ఉన్నాయి చెప్పండి అన్ని టెస్ట్ చేశారు కదా మీలా అప్పుడు ఈవోలు కూడా ఆ సిస్టంలో దుర్మార్గం చేస్తున్నారు అన్యాయం చేస్తున్నారు అక్రమం చేస్తున్నారు ప్రతిఫలం అనుభవించక తప్పదు భగవంతుని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే నీచ సంస్కృతి చంద్రబాబు గలవాటే సొంత మామనే తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి వ్యక్తినే కసక్కన పొడిసి అధికారం కోసం కసక్కన పొడిసినటువంటి మహానుభావుడు దేవుడినైనా అడ్డం పెట్టుకుంటాడు ఎన్టీ రామారావునైనా పొడుస్తాడు దెయ్యాన్నైనా పొడుస్తాడు పదవి కోసం పవర్ కోసం శత్రువుల మీద రాజకీయ శత్రువుల మీద కక్ష తీర్చుకోవడం కోసం ఏ పనైనా చేసే స్వభావం కలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు ఇది గమనించాలని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను అనురాగానికి అమ్మ ఆదర్శం ఆరోగ్యానికి శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ అనుభవం అర్హత అంకిత భావం కల డాక్టర్ల చికిత్స అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ డయాబెటిస్ కీళ్ల నొప్పులు సయాటికా వెన్నుముక సమస్యలు థైరాయిడ్ నిద్రలేమి మానసిక సమస్యలు ఋతు సమస్యలు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం అందరికి అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి శ్రీ సాయి హోమియో క్లినిక్ అండ్ స్టోర్స్ భవానీ నగర్ అంబేద్కర్ నగర్ రోడ్ ఓల్డ్ అల్వాల్ సికింద్రాబాద్ సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ నైన్ జీరో డబల్ జీరో సెవెన్ ఫైవ్ వన్ సెవెన్ ఫైవ్ వన్ మరియు నైన్ జీరో డబల్ జీరో ఫోర్ టూ టూ ఫైవ్ టూ ఫైవ్